శిలువ మీదకి ఎవరి పాపాలు తీసుకుని వెళ్ళాడట? ఈ ప్రపంచంలో ప్రియులారా సాతాను చేత బంధించబడినటువంటి ప్రియులారా, బంధించబడి పాపములో బ్రతుకుతున్నటువంటి వారి పాపాలన్నీ కూడా తన భుజం మీద వేసుకొని ప్రియులారా భూమికి ఆకాశానికి మధ్య ఉన్నటువంటి ఆ యొక్క గొల్గొతా కొండ మీద ఏర్పాటు చేయబడినటువంటి ఆ శిలువ మీదకి తీసుకువెళ్ళి అక్కడ తన పవిత్రమైన రక్తాన్ని కార్చాడట ప్రియులారా. దేవుని స్తోత్రం కలుగును గాక. అలాగా అక్కడ తన పవిత్రమైన రక్తాన్ని కార్చడం ద్వారా ప్రియులారా జరిగింది ఏంటో తెలుసా? ఈ భూమి మీద అపవాది సిగ్గుపరచబడ్డాడు. అపవాదికి మొట్టమొదటిసారిగా అపజయం కలిగింది ప్రియులారా. అందుకే ప్రియులారా అతను కూడా శిలువలో మరణించాడు. అతను కూడా మరణించాడు. అయితే అందరూ చనిపోయినట్లుగానే యేసు శిలువలో చనిపోయాడు. కానీ ఆశ్చర్యం ఏంటో తెలుసా? సమాధి చేయబడిన తర్వాత మూడవ దినం ప్రియులారా సజీవుడిగా లేచి 11 రోజులు ప్రియులారా 40 రోజులు 11 సార్లు ఆయా ప్రాంతాలలో అందరికీ కూడా యేసు తన దివ్య ప్రత్యక్షతను, తన పునరుద్ధాన దర్శనాన్ని ఇచ్చాడు ప్రియులారా. ఇది చీకట్లో జరిగినటువంటి భక్తి కాదు. ఈ భక్తిలో ఏం మర్మాలు లేవు నాకు తెలుసు. ఈ భక్తిలో ఏం మర్మాలు లేవు. ఇదంతా ఓపెన్ సీక్రెట్ అన్నట్టు ఇది.